సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? నిన్నటి దినం కుటుంబ సమేతంగా ఆరాధనకు వెళ్ళొచ్చారు కదా. దేవుడు ఏ వాక్యం ద్వారా మీతో మాట్లాడారు? ఏ వాక్యం చేత దేవుడు మిమ్మల్ని సరిచేశారో, ఏ వాక్యం చేత దేవుడు మిమ్మల్ని బలపరిచారో, ఏ వాక్యం మీ హృదయాలను తాకిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మంచిది. గత శనివారం అరుణోదయపు ఉదయకాల వర్తమానం విన్నారు కదా. మనం పడకల మీద నుంచి లేవటంతో మన పెదాల మీద నాట్యమాడాల్సిన రెండు పదాలు, ఒకటి స్తుతి, రెండవది కృప. స్తుతి, కృప. ఈరోజు పడకల మీద నుంచి లేవటంతో యేసయ్యని స్తుతించారా? మరో నూతన దినం నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రమయ్యా, నూతన దినాన్ని దయాకిరీటంగా అనుగ్రహించినందుకు నీకు స్తోత్రమయ్యా అని లేవటంతో స్తుతించారా? ఈ దినమంతా నేను ఎక్కడా త్రుటిల్లకుండా క్రీస్తు అనే బండ మీద నా పాదాలు స్థిరపరచయ్యా, నీ కృపే నన్ను స్థిరపరుస్తుంది. స్తుతి, కృప, స్తుతి, కృప. ఈ పదాలు లేవటంతో ఎంతమంది ఉచ్చరించారో, దేవుని స్తుతిస్తూ దేవుని కృపను వేడుకుంటూ ఎంతమంది ఈ దినం ప్రార్థన చేశారో, మీ దినచర్య ప్రారంభించారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. దేవుడు మిమ్మల్ని దీవించి వర్ధిల్ల చేయును గాక. మంచిది. చాలా సందర్భాల్లో మనం ప్రార్థన చేసేటప్పుడు చాలామంది ఎలా అనుకుంటారు, నాలాంటి వాడి ప్రార్థన దేవుడు వింటాడా? నాలాంటి అభాగ్యుడు, నాలాంటి దిక్కులేనివాడు, నాలాంటి దయనీయ స్థితిలో బ్రతికే నాలాంటి వ్యక్తి ప్రార్థన చేస్తే ఆ గొప్ప దేవుడు నాలాంటి వాడి ప్రార్థన కూడా దేవుడు వింటాడా? చాలాసార్లు మనసులో అనుకుంటాం కదా. నీవు ఆరాధించే దేవుని మనసు ఎంత గొప్ప మనసో.
ఎలాంటి వారి ప్రార్థన దేవుడు వింటాడో పరిశుద్ధ లేఖనాల్లో చూస్తే కొన్ని మాటలు మీతో జ్ఞాపకం చేసుకో. చూడండి, 102వ కీర్తన 17వ చరణం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. బా, ఎంత చక్కటి మాట చూడండి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. వాళ్ళు ఎవరట? దిక్కులేని దరిద్రులు. దిక్కులేని దరిద్రులు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటే వాళ్ళ ప్రార్థనను దేవుడు నిరాకరింపక వాళ్ళ ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడట. ఓ మాట, ఓ ప్రధానమంత్రిని కలవాలన్నా, ఓ ప్రధానమంత్రి దగ్గర మొరపెట్టుకోవాలన్నా దిక్కులేని దరిద్రుడికి సాధ్యమేనా? తాను మొరపెట్టుకోవాలని అనుకున్న వీళ్ళందరి మొర వినే ఆ సమయం, ఆ ఓపిక అంత పెద్ద హోదాలో ఉన్న ప్రధానికి సాధ్యమా? ఓ ముఖ్యమంత్రిని దీనదరిద్రుడు కలవగలుగుతాడా? దిక్కులేని దరిద్రుడు మొరపెడితే ఎవడు వింటాడండి? ఇప్పుడు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వెళ్ళి గొప్ప గొప్ప స్థాయి హోదాలో ఉన్నవాళ్ళు డైరెక్ట్గా ప్రధానమంత్రితో మాట్లాడగలరు, వాళ్ళ అవసరాలు వాళ్ళ అక్కరతలు ముఖాముఖిగా చెప్పగలరు. దిక్కులేని దరిద్రుడు మొరపెడితే హోదాలో ఉన్నవారు ఎవరైనా వింటారా? వినరు. ఎందుకు? సమాజం ఎలాంటిదంటే, సామెత ఒకటి ఉంది, కాస్త మోటుగా ఉన్న ఆ సామెత అంతా నేను చెప్పను కానీ మీరు అర్థం చేసుకుని వాటిని చూసి పీటలేస్తారట, హోదాకు తగిన ట్రీట్మెంట్ ఇస్తారు. ఈ దేవుడు ఎవరో తెలుసా? గనులు ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. మరి విశేషంగా దిక్కులేని దరిద్రులు మొరపెడితే వాళ్ళ ప్రార్థనను నిరాకరించక వారి ప్రార్థన వైపు తిరిగాడు. తమ్ముడు, చెల్లి, దిక్కులేని దాన్నయ్యా, ఆ భాగ్యురాలినయ్యా, నాకెవరూ లేరయ్యా, దారిద్ర్యపు బ్రతుకయ్యా, నాలాంటి దిక్కులేని దరిద్రురాలు ప్రార్థన చేస్తే నాలాంటి దాని ప్రార్థన దేవుడు వింటాడా? ఎందుకు వినడురా తల్లి? నీలాంటి వాళ్ళ ప్రార్థన అంటేనే యేసయ్యకు మరి ఎక్కువ ఇష్టం.
దిక్కులేని దీన దరిద్రునిగా యెరికో పొరవీధుల్లో భిక్షాటన చేసుకుంటున్న ఆ ఇద్దరు గుడ్డి వాళ్ళ మొర దేవుడు వినలేదా? వాళ్ళకి ఏ హోదా ఉంది వాళ్ళ ప్రార్థన వినటానికి? వాళ్ళు ఏమైనా భక్తి కలిగిన వాళ్ళ, లేకపోతే ధనవంతుల, సంపన్న స్థితిలో ఉన్న వాళ్ళ? దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక ఆ గుడ్డివాడు మొరపెడితే సృష్టికర్త నిలిచాడు. నీ ప్రార్థన దేవుడు వింటాడు. దిక్కులేని స్థితిలో, దారిద్ర్యపు స్థితిలో నువ్వు బ్రతుకుతున్నా, ఇంకో రకంగా చెప్పాలంటే దిక్కులేని వారి దారిద్ర్యతను అనుభవించే ప్రజలు మొరపెడితే వాళ్ళ పక్షాన దేవుడు ఎలా కార్యాలు చేస్తాడో మూడు చక్కటి మాటలు లేఖనాల్లో మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం చూడండి, 72వ కీర్తన, 72వ కీర్తన 12వ వచనం నుంచి 14వ వచనం వరకు ఎంత చక్కటి మాటలు రాసుంటాయో. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను ఆయన విడిపించును, నిరుపేదల యందును బేదల యందును అతడు కనికరించును, బేదల ప్రాణమును అతడు రక్షించును, కపట బలత్కారుల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును, వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. యేసయ్యకి మహిమ కలుగును గాక. విన్నారా ఈ మాట? దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులు నిరాధారులను అతడు విడిపించును. యేసుక్రీస్తును గూర్చి వ్రాయబడిన ప్రవచనపు మాట. దరిద్రులు మొరపెట్టారట. రెండోది వాళ్ళు ఎవరు? నిరాధారులు. ఆ నిరాధారులు మొరపెడితే వాళ్ళ మొరవిని దేవుడు వారిని విడిపించాడట. తమ్ముడు, ఏ ఆధారము లేని నిరాధారుడిగా మిగిలిపోయావా? అమ్మా నాన్నల ఆధారం లేదయ్యా, బ్రతుకు తెరువులో ఏ ఆధారం లేదయ్యా, భర్త ఆధారం లేదు, పిల్లల ఆధారం లేదు, తల్లిదండ్రుల ఆధారం లేదు, ఉద్యోగ ఆధారం లేదు, నిరాధారుణ్ణి అయిపోయానయ్యా. రేపు భవిష్యత్తు ఎలా నెట్టుకురావాలో నాకు అర్థం కావట్లేదయ్యా, ఉన్న ఆధారాలన్నీ కోల్పోయానని నిరాధారుడిగా మిగిలిపోయి దారిద్ర్యతను అనుభవిస్తున్నావా? తమ్ముడా, దేవుని సన్నిధిలో మొరపెట్టు, నీ మొర దేవుడు వింటాడు. నిశ్చయంగా దేవుడు నిన్ను విడిపిస్తాడు.
ఇస్మాయిలు అబ్రహాం అనే ఆధారాన్ని కోల్పోయాడు. ఇంట్లో నుంచి పంపించేశాడు ఇస్మాయిల్ని అబ్రహామయ్య. పంపించేటప్పుడు ఏమిచ్చి పంపించాడో తెలుసా? కాస్తంత ఆహారం, నీళ్ల బాటిల్, నీళ్ల తిత్తిచ్చి పంపించాడు. ఉన్న ఆధారం, ఉన్న పాటును కోల్పోయాడు ఇస్మాయిలు. దీన దరిద్రుడయ్యాడు. ఆ పొదలో చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడేటప్పుడు దేవుడైన యెహోవాకు ఇస్మాయిలు మొరపెట్టాడు. ఆ దారిద్ర్యపు స్థితిలో మొరపెట్టాడు. ఏమండి, తండ్రే వెలివేస్తే, తండ్రి వెలివేశాడు కానీ పరలోకపు తండ్రి వెలివేయలేదు. ఆ చిన్నవాడు మొరపెడితే బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాట, ఆ చిన్నవాడి మొర దేవుడైన యెహోవా వినెను. పెద్ద దేవుడు చిన్నవాడి మొర విన్నాడు. విన్నారా? ఎంత మనసున్న మహాదేవుడో. నేను చిన్నవాడిని అయ్యా, చిన్నదాన్ని అయ్యా, నాలాంటి దాని ప్రార్థన దేవుడు వింటాడా? కృంగిపోతున్నావా తమ్ముడు? నీలాంటి వాడి ప్రార్థన నిశ్చయంగా దేవుడు వింటాడు. ఇస్మాయేలు ప్రార్థన విని తండ్రి నీళ్ల తిత్తిస్తే దేవుడు నీటి ఓటిచ్చాడు. నీళ్ల తిత్తి 2-3 రోజులతో అయిపోయింది. దేవుడిచ్చిన నీటి ఓట ఎప్పటి 4000 సంవత్సరాల నుంచి ఉబుకుతూనే ఉంది. మనిషి సహాయం తాత్కాలిక పరిష్కారం, దేవుని సహాయం శాశ్వత పరిష్కారం నీకు దయచేస్తుంది. ఆమేన్. నిరాధారులకు దేవుడు విడిపించాడు. దిక్కులేని వారి ప్రార్థన దేవుడు విని వారిని విడిపించాడు. ఆ దిక్కులేని దీన దరిద్రుల పట్ల దేవుడు ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటాడు చూడండి. నిరుపేదల యందును బేదల యందును అతడు కనికరించును, బేదల ప్రాణమును అతడు రక్షించును. ఎవరిని కనికరిస్తాడట? నిరుపేదల యందు బేదల యందు కనికరం చూపిస్తాడు. బా, ఈ దేవుడు ఎవరో చెప్పమంటారా? బేదల పక్షపాతి, దారిద్ర్యతను అనుభవించే వారి పక్షపాతి, నిరుపేదల పక్షపాతి. తమ్ముడు చెల్లి, నిరుపేదగా బ్రతుకుతున్నావా? బేదదానిగా బ్రతుకుతున్నావా? నా మీద కనికరం చూపేవాళ్ళు ఎవరూ లేరయ్యా. రెక్కాడినా డొక్కాడని భేద పరిస్థితి అయ్యా. నిరుపేదగా బ్రతుకుతున్నానని నీ నిరుపేద స్థితిని చూసి ఎవ్వరి ప్రేమకు నోచుకోక అనాథగా మిగిలిపోయావా? తమ్ముడా చెల్లి, ఏ ప్రేమ నీకు దొరకపోయినా యేసయ్య ప్రేమ నిన్ను వెతుక్కుంటూ ఈ ఉదయం నీ ఇంటిలోకి వచ్చి నీతో మాట్లాడుతుంది. నిన్నెవ్వరూ ప్రేమించకపోయినా, నీ నిరుపేద స్థితిని బట్టి అందరూ తృణీకరించిన ఎవ్వరు నిన్ను ప్రేమించకపోయినా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీవంటే యేసయ్యకు చాలా ఇష్టం. నిరుపేదలు పేదల ప్రాణాన్ని గూర్చి ఈ స్థలంలో రాయబడిన చక్కటి మాట ఏంటో తెలుసా? చూడండి, వారి ప్రాణము ఆయన దృష్టికి ప్రియముగా ఉండును. ఎవరి ప్రాణం? నిరుపేదల ప్రాణమట. బా, నిరుపేదల ప్రాణం, పేదల ప్రాణం దేవుని దృష్టికి బహుప్రియం, బహుప్రియం. దైవజనమా, చాలా చోట్ల అత్యాచారాలు జరుగుతాయి. ఎక్కడ అత్యాచారం జరగకూడదు. అసలు అత్యాచారం చేయటం అనేది అదొక దయ్యపు దురాత్మ. కానీ ఒకటి చూడండి, సంపన్న స్థితిలో పుట్టి పెరిగిన లేకపోతే ఒక గొప్ప హోదాలో ఉన్న ఆడపిల్లను అత్యాచారం చేస్తే ప్రపంచమంతా ఆ వార్త వైరల్ అయిపోద్ది. ఒక దిక్కులేని దీన దరిద్రురాలిని, ఒక పేద బిడ్డని, ఒక చదువులేని బిడ్డని, ఒక నిరుపేదను అత్యాచారం చేసి చంపితే కొన్ని సందర్భాల్లో ఈవెన్ న్యూస్ పేపర్లో కూడా ఆ వార్త రాదు. ఎందుకంటే గనుల ప్రాణం ప్రజల దృష్టికి విలువ కలిగింది. ప్రతి ప్రాణం విలువ కలిగిందే. అసలు అత్యాచారం అనేది అది ఒక దురాత్మ. అయితే చూడండి, సంపన్న స్థితిలో మంచి చదువు చదువుకొని ఓ గొప్ప హోదాలో ఉన్న వారిని అత్యాచారం చేస్తే ఆ వార్త వైరల్ అయిపోతుంది. నిరుపేదలను అత్యాచారం చేస్తే వైరల్ కాదు. ఎందుకు? ఈ నిరుపేదల ప్రాణం ప్రజల దృష్టికి అంత ప్రియమైంది కాదు. కానీ దేవుడు ఎవరో తెలుసా? నిరుపేదల ప్రాణాన్ని ప్రియముగా ఎంచేవాడు. బా, అలాగని ధనికుల ప్రాణాన్ని తృణీకరిస్తాడని కాదు, మరి విశేషంగా నిరుపేదల ప్రాణాన్ని ప్రియంగా ఎంచేవాడు. ఓ వింటున్నారా? నిరుపేద స్థితిలో బ్రతుకుతున్న ఓ చెల్లి, తమ్ముడా, నిన్ను యేసయ్య ప్రేమిస్తున్నాడు. నీలాంటి అభాగ్యుడు ప్రార్థన చేస్తేనే మరెక్కువగా దేవుడు వింటాడు. ఇస్మాయేలు ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన కూడా దేవుడు వినును కాక. ఈ నిరుపేదలు, దారిద్రపు స్థితిలో ఉన్న బ్రతుకుతున్న ప్రజల పట్ల దేవుడు ఎలా కార్యం చేస్తాడో కీర్తనల గ్రంథం చూడండి, 109వ కీర్తన 31వ చరణం. భలే చక్కటి మాట ఉంటుంది చూడండి చూడండి. 109వ కీర్తన 31వ చరణం. దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరుచువాని చేతిలో నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కన నిలుచుచున్నాడు. బా, ఎవరి ప్రక్కన నిలుచున్నాడట? అరే, దరిద్రుని కుడి పక్కన నిలుచున్నాడటండి.
ఏమండి, ప్రపంచం అంతా ధనవంతుడి పక్కన నిలవబడుతుంది. అద్భుతం తెలుసా? ఈ దేవుడు దరిద్రుని కుడి ప్రక్కన నిలవబడ్డాడట. బలత్కారు చేతిలో నుంచి అతన్ని విడిపించటానికై దరిద్రుని కుడి ప్రక్కన దేవుడు నిలవబడ్డాడట. ఎవరా దరిద్రుడు అనుకున్నారు? దావీదు. దావీదును బలత్కారం చేసి చంపాలని ప్రయత్నం చేసింది ఎవరు? సౌలు. నేనంట, సౌలు అనుకున్నాడు, రాజు తలుచుకుంటే దెబ్బలు కొదువా, రాజు తలుచుకుంటే కొండ మీద కోతిని కూడా దించగలుగుతాడట. సామెత ఉంది కదా. కానీ విచిత్రం ఏంటో తెలుసా? రాజు తలుచుకున్నాడు, కానీ దావీదుని ఏమీ చేయలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? ఆ దీన దరిద్రుని కుడి ప్రక్కన దేవుడైన యెహోవా నిలవబడ్డాడు. తమ్ముడు, నాలాంటి దరిద్రుని దేవుడు పట్టించుకుంటాడా? నాలాంటి నిరుపేదను దేవుడు పట్టించుకుంటాడా? నాలాంటి దిక్కులేని బ్రతుకులను దేవుడు పట్టించుకుంటాడా అని అనుకుంటున్నావు కదూ? అనుకుంటున్నావు కదూ? నమ్ముతావా? ఈ దేవుడు ఈ ఉదయకాలమందు నీ కుడి ప్రక్కనే కూర్చొని ఉన్నాడు. నీ కుడి ప్రక్కనే నిలవబడి ఉన్నాడు. ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడు, ఈ దేవుడు నీ కుడి ప్రక్కనే నిలవబడి ఉన్నాడు. ఆమేన్. ఎందుకని కుడి ప్రక్కన నిలవబడి ఉన్నాడు? బలత్కారుల చేతిలో నుంచి విడిపించాలనే కాదు, వీటన్నిటికి మించి దావీదు భక్తుడు చక్కటి మాట అంటాడు. చూడండి, 113వ కీర్తన, 113వ కీర్తన, ఎస్, 113వ కీర్తన 7-8 చరణాలు, 7-8 చరణాలు. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు. విన్నారా? నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు, ప్రజల ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై. ఎవరిని లేవనెత్తుతున్నాడట? ఈ మాట చదువుకొని బ్రతకండి. ఏ స్థితిలో ఉన్నా నీ స్థితికి చాలిన దేవుడు. దావీదు తన జీవితాన్ని గురించి చాలాసార్లు దరిద్రుడనయ్యా, నీచుడనయ్యా, చచ్చిన కుక్కనయ్యా, మిన్నల్లి వంటి వాడనయ్యా, దారి అనేక సార్లు తన బ్రతుకును అలా పోల్చుకున్నాడు. అయితే ఈ గొప్ప దేవుడు ఎవరో తెలుసా?
ఈ గొప్ప దేవుడు ఎవరో తెలుసా? పెంట కుప్పల మీద నుండి దరిద్రులను ఏం చేస్తున్నాడట? లేవనెత్తుతున్నట్లుగా దేవుని యొక్క వాక్యం. ఎస్, నేల నుండి దరిద్రులను, పెంట కుప్పల మీద నుండి బీదలను. ఎక్కడి నుంచి లేవనెత్తుతున్నాడు? నేల నుండి దరిద్రులను లేవనెత్తేవాడు. తమ్ముడు చెల్లి, నిన్ను అందరూ పడగొట్టేవాళ్ళేనా? నిన్ను అందరూ కృంగదీసేవాళ్ళేనా? నీతో మంచిగా మాట్లాడి చాటు చాటున నీకు గోతులు తవ్వే బ్యాచ్ ఎక్కువైపోయిందా? నీకు గుంటలు తవ్వే బ్యాచ్ ఎక్కువైపోయిందా? నువ్వు కష్టపడి ఒక స్థాయికి రావాలని నువ్వు పోరాడుతూ నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటే నీ ఎదుగుదల చూసి వారవలేక నీ చుట్టూతా గోతులు తవ్వి నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేసే వ్యక్తులే ఎక్కువైపోయారా? భయపడకు. దారిద్ర్యతను అనుభవిస్తూ కృంగిన స్థితిలో ఉన్నావా? కలవరపడకు. ఒక శుభవార్త, నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడు నీవు ఆరాధించే దేవుడు. లేవనెత్తి ఎక్కడ కూర్చోబెడతాడో తెలుసా? ప్రజల ప్రధానులతో కూడా, ప్రజల ప్రధానులతో కూడా సింహాసనం మీద కూర్చోండబెట్టే శక్తి కలిగినటువంటి దేవుడి దేవుడు. దావీదును లేవనెత్తి సింహాసనం మీద కూర్చోబెట్టలేదా? దైవజనమా, దావీదు అంటంతో మనం రాజు అంటాం. వాస్తవంగా తన పరిస్థితి అది కాదు. ఒకప్పుడు ఓ చోట అంటాడు, నీచుడినయ్యా, పురుగు వంటి వాడినయ్యా, తృణీకరించబడిన వాడినయ్యా. అలాంటి దారిద్ర్యపు స్థితిలో బ్రతికిన దావీదును లేవనెత్తలేదా? తమ్ముడు చెల్లి, దావీదు సేవించిన దేవుణ్ణే కదా నువ్వు సేవిస్తుంది. దావీదు ఆరాధించిన దేవుణ్ణే కదా నువ్వు ఆరాధిస్తుంది. పితరుడైన దావీదును లేవనెత్తిన దేవుడు నిన్ను నిశ్చయంగా లేవనెత్తబోతున్నాడు. ఒకరోజు రాబోతుంది, నీ పిల్లలను దేవుడు లేవనెత్తబోతున్నాడు. నీ తలను దేవుడు పైకెత్తబోతున్నాడు. తన మహిమ కొరకు కార్యం చేయబోతున్నాడు. పెంట కుప్పల మీద నుండి బేదలను పైకి లేవనెత్తి నిరుపేద స్థితిలో బ్రతుకుతున్న తమ్ముడా, నిరుపేద స్థితిలో బ్రతుకుతున్న చెల్లి, రెక్కాడిన డొక్కాడని దీన స్థితిలో బ్రతుకుతున్న నా ప్రియ దేవుని పిల్లలారా, లేవనెత్తే రోజులు రాబోతున్నాయి. నీ తల పైకెత్తే రోజులు రాబోతున్నాయి. మహిమ కలిగిన సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టే రోజులు రాబోతున్నాయి. నిరీక్షణతో ఎదురుచూడు, ప్రార్థించు. దిక్కులేని దరిద్రుల ప్రార్థనను నిరాకరింపక వారి వైపు తిరిగిన దేవుడు నీ ప్రార్థన కూడా తప్పకుండా దేవుడు వింటాడు. నిరుపేదల పక్షపాతి, బేదల పక్షపాతి, నీ ప్రాణాన్ని తనకు ప్రియంగా ఎంచి నీ కుడి ప్రక్కన నిలవబడి ఈ ఉదయకాలం తన హస్తాన్ని చాపి నేను లేవనెత్తునుగాక. ఆమేన్. వచ్చిన ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? తండ్రి, ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలయ్యా. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నీవు నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగావు. ఎంత మనసున్న దేవుడవో కదయ్యా. ఇదిగో దిక్కులేని దారిద్ర్యపు స్థితిలో ఎవరెవరు బ్రతుకుతున్నారో మా అందరి బ్రతుకులు ఒకప్పుడు అవేనయ్యా. నిరాధారులను దరిద్రులను విడిపిస్తానని సెలవిచ్చావు. ఎవరు ఏ బంధకాల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారో ఈ ఉదయకాలం ఒక్కొక్క బిడ్డను మీరు విడిపించుదురుగాక. ఆధారం కోల్పోయిన ఇస్మాయేలును కనికరించినట్లుగా, ఆధారం కోల్పోయిన ఇస్మాయేలుకు మీరే ఆధారంగా ఉన్నట్లుగా, ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలు ఉన్నారు, వారికి మీరే ఆధారంగా ఉందురుగాక. తల్లిదండ్రులనే ఆధారాన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, వారికి మీరే ఆధారంగా ఉందురుగాక. అయ్యా, నిరుపేదల ప్రాణాన్ని ఎంత ప్రియంగా ఎంచే దేవుడు, వారి కుడి ప్రక్కన మీరు నిలుచున్నందుకు స్తోత్రాలు. నమ్ముతున్నాను నాయన, నేల నుండి దరిద్రులను లేవనెత్తినవాడు, పెంట కుప్పల మీద నుండి దీనులను పేదలను పైకెత్తినవాడు, మహిమ కలిగిన సింహాసనం మీద కూర్చోబెట్టినవాడు. ఈ ప్రార్థనలో ఎందరూ ఏకీభవించి విశ్వాసంతో ఈ ప్రార్థనలో ఎవరెవరు ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్నారో వారి పిల్లలను మీరు లేవనెత్తబోతున్నందుకు స్తోత్రాలు. వారిని లేవనెత్తబోతున్నందుకు స్తోత్రాలు. ఆ దారిద్ర్యపు బ్రతుకులను ధన్యకరమైన బ్రతుకులుగా మీరు చేసినందుకు స్తోత్రాలు. నా చేతులెత్తి దీవిస్తూ సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Thank you.